గుడికి అడ్డమే ఉన్నది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఈరోజు అయితే మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికాన్న అయితే బోనాల పండగ ఉన్నది. పోషమ్మ బోనాలు ఉన్నాయి, పెద్దమ్మ బోనాలు ఉన్నాయి, ఇవన్నీ బోనాలు అయితే ఉన్నాయండి. అయితే ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు స్కూల్ ఉంటుంది అన్నట్టు. ఆ స్కూల్లో వీళ్ళు పోతురాజు వేషం వేయడానికి అయితే వచ్చారు. వాళ్ళతో అయితే మేము కొన్ని వీడియోలు తీసుకున్నాము, కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. ఆ తమ్ముళ్ళు అయితే సరే అక్క తీసుకో అని చెప్పారు. Thanks తమ్ముడు, ఈ వీడియో తరపున మీకైతే thank you చెప్తున్నా, నాతోటి ఫోటోలు తీసుకున్నందుకైతే, మాకు సహకరించినందుకు.
ఇక అసలు ముచ్చటకైతే వస్తానుల్లా అవు కానీ బోనాలు ఎట్లా పూజించినామో చూడరా మళ్ళీ మీరు. మేము ఇది చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో, అంటే ఇప్పుడు తాతయ్య వాళ్ళు ఉన్న ఇంట్లో చెల్లె నేనైతే ఇక్కడ పూజించినాము. పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో పెద్దమ్మ వాళ్ళు పూజించారు. ఇక్కడైతే మేమే పూజించినాము అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ సపరేట్ సపరేటు. పెద్ద మామయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళది. ఇది చిన్న మామయ్య వాళ్ళు సిటీలో సెట్ అయిపోయారు. ఇల్లు తాతయ్య కట్టించిన ఇల్లు అలాగే ఉంది. అదే ఇంట్లో మేము ఇప్పుడు బోనాలు చేసినాం అన్నమాట. ఇట్లా మొత్తానికైతే మన బోనాలకైతే పసుపు రుద్దుకున్నాము, ఆయిల్ రుద్దినాము, అట్లనే పసుపు కూడా రుద్ది బొట్లు పెట్టినాము వేపాకులతోటి. అట్లా కూడా మంచిగానే రెడీ చేసినాం. తర్వాత వేపాకులు అయితే లాస్ట్లో పెట్టినాం మళ్ళీ మేమైతే. అయితే ఏంటంటే ఇప్పుడు మన ఒకటేమో పోషమ్మకు, ఒకటేమో దుర్గమ్మకు బోనం చేసినాం అన్నట్టు. ఇప్పుడు ఈ ఇంట్లో రెండు, ఆ ఇంట్లో రెండు చేసినాము. ఆ ఒకటే రోజు ఇటు ఈ దుర్గామాతకు బోనాలు వెళ్ళినాయి, ఇటు పోషమ్మ బోనాలు కూడా వెళ్ళినాయి అన్నమాట. కానీ మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. బోనాలు పూజించి పూదియాల పూజించే ఛాన్స్ వచ్చిందంటే కూడా మనకు మనకు ఒక లక్ ఉన్నట్టే కదా. మేమైతే అట్లనే అనుకున్నాము. అట్లా అమ్మమ్మ పూదియమనగానే మేము పూజించేసాం అన్నట్టు. పసుపు అన్నం వండినాం, ఒక దాంట్లో స్వీట్ అన్నం వండినాం అమ్మవార్ల కోసం అయితే. అయితే బోనం అంటే మనం కామన్ కామన్గా అయితే బోనం అనే ముచ్చట చెప్తాం. బోనం అంటే భోజనం అన్నట్టు. అమ్మవార్లకు మన ఆడపడుచులు అనుకొని మనం అమ్మవార్లకు ప్రసాది మనము ఇచ్చే ప్రసాదమే ఈ బోనం అన్న ఈ బోనము భోజనము కూడా. ఇట్లా నేనైతే మంచిగా రెడీ చేసుకున్నా. డిజైన్స్ ఏమన్నా పెడదామంటే అమ్మమ్మ ఉండి వద్దు బిడ్డ, వెనకటి నుంచి నేను ఇట్లనే బోధించుకుంటున్నా, మీరు కూడా అట్లనే బోధిర్రి, మధ్యలో కొత్త వద్దు అని చెప్పింది. సరే ఇక అమ్మమ్మ చెప్పింది మనం వినాలి కదా, అందుకనేసి అయితే అమ్మమ్మ చెప్పినట్టే నేనైతే ఇట్లా బోనంని అయితే డెకరేట్ చేసుకున్నాను నేను. మంచిగా అనిపించింది. ఇట్లా కూడా చాలా బాగుంది, అందంగా నిండుగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అట్లనే కొంచెం చిన్నగా డిజైన్ ఏమైనా టచ్ ఇద్దాంలే అనేసి అయితే కుంకుమలో కొన్ని వాటర్ కలిపేసి అయితే ఇలా మేము ప్రిపేర్ చేసాం బోనం అయితే. ఒక సైడ్ చెల్లె, ఒక సైడ్ నేను, అట్లా రెండు బో బోనాలు అయితే కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మన బోనం కోసం అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ముందుగా అయితే అడుగుతున్నాను అట్లా అన్నట్టు. మొత్తానికైతే ఇట్లా మేము బోనం ప్రిపేర్ చేసినాం. చాలా హ్యాపీగా ఉంది, ఆనందంగా కూడా అనిపించింది.
ఈ బోనం బోధించిన తర్వాత అయితే మేము బోనాలు ఎత్తుకపోవడం ఆలస్యం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మేము ఎలా సెలబ్రేట్ చేసామో, బోనాల పండగ ఎలా జరిగిందో మీరు మాత్రం మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. ఇట్లా మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం ఎన్నో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇది ఆ రోజు నైట్ వీడియో అన్నట్టు. మేము రెడీ అయిన తర్వాత బోనాల టైం వచ్చేసరికి ఇది పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో నుంచి తీస్తున్న బోనం. మా పెద్దమ్మ బయటికి తీసుకొచ్చింది. బయటకు వచ్చినాక మేమైతే ఎత్తుకున్నాము. అక్కడ ఆ ఇంట్లోనేమో చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో చెల్లె ఎత్తుకున్నది అనమాట. బోనాల టైం అయింది, అప్పటికే మైక్ సౌండ్ వినిపిస్తుంది, లేకపోతే ఈ సౌండ్ పెట్టేదాన్ని కానీ కాపీరైట్స్ వస్తాయని మ్యూజిక్ వస్తుంది కదా అనేసి నేను ఆ వాయిస్ అయితే పెట్టలేదు. ఆడికి వెళ్ళినాక మన బ్యాండ్ సౌండ్ ఉంటుంది కాబట్టి పర్లేదండి, మ్యూజిక్ వస్తే మళ్ళీ కాపీరైట్స్ వస్తే ఇబ్బంది అవుతుంది కదా. మొత్తానికి ఇంట్లో నుంచి ఎలా అయితే బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. మరి చూడండి మొత్తం వీడియో అయితే.
వచ్చినప్పుడు తీస్తే మంచిగా ఉండు, ఒక్కొక్క బోనం తీస్తే ఏం బాగుంటుంది.
అత్తరా మీరు
వెనకాల ఇంకోళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్, చూసారు కదా.
చూసారా మా మమ్మీ వాళ్ళు పోతులు.
మన వెనకాల వెనకాల వాళ్ళు చూసారు కదా ఎంత బాగా.
ఇదిగో బోనాలు ఎత్తుకుని పోతులు.
బ్యాక్ కాదు, ఫ్రంట్ది, ఫ్రంట్.
ఇగో వెనకాల మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ వాళ్ళు. ఇగో మేము కూడా.
అరే విఘ్నేష్
సిరి విఘ్నేష్.
పోతారు ఎందుకు?
అని గుద్దిస్తాడు.
నేను నేను
నేను నేను నేను దా దా ఇస్తారా. నేను గుద్దుకుంటా. రాయే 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 సలామి.
ఏ అది ఫోటో, మా బిడ్డ ఫోటో తీసుకుంటుంది. దిగే పాడు, పాడతావా పాట?
దించుకోమను. డాన్స్ చేయి.
పాడు.
రాయ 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 సలామి.